హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to my channel Snehavardhan. చాలా డేస్ అయిపోయింది కదా ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేసి, అసలు కుదరలేదండి. ఈ మధ్య మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మళ్ళీ అక్కడి నుంచి వచ్చిన తర్వాత నాకు మా వాడికి క్లైమేట్ వల్ల వాటర్ చేంజ్ అవ్వడం వల్ల కోల్డ్ కాఫ్ అనమాట. ఇంకా నాకు వాడికి ఇద్దరికి హెల్త్ బాగాలేదు. అయినా షార్ట్ వీడియోస్ అంటే ఓకే మేనేజ్ చేయొచ్చు, కానీ లాంగ్ వీడియోస్ అంటే దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిట్ పెట్టాలంటే చాలా కష్టంగా ఉంటుంది. నాకైతే ఇక్కడ డైలీ వర్షాలు పడుతున్నాయి. ఇంకా అది ఆల్సో మా వాడికి అసలు తగ్గదు. నాకైనా మా వాడికైనా కోల్డ్ వచ్చిందంటే టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు అసలు తగ్గదు. నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఈ రోజుకి ఆల్సో నాకు తగ్గలేదన్నమాట, కోల్డ్ అలానే ఉంది. మా వాడిని ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. తీసుకెళ్తే చెకప్స్ అన్నీ చేశారు. వాడికి బ్లడ్ టెస్ట్లో కొంచెం ఇన్ఫెక్షన్ వచ్చిందంట. ఇంకా ఈరోజు అయితే నేను తీసుకెళ్ళాలి. ఈరోజు మండే వ్లాగ్ ఇది. మా వారికి నిన్న కుదరలేదనమాట. ఇంకా నన్ను వర్క్ చేసుకొని ఇంకా అంత ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని అయితే నేను తీసుకెళ్ళాలి మా వాడిని. అయితే ఈరోజు అది మండే కంప్లీట్ మండే వ్లాగ్ అయితే కాదండి ఇది. అంటే వాడిని హాస్పిటల్కి తీసుకెళ్ళేంత వరకు అయితే ఓకే మేనేజ్ చేశాను. ఆ హాస్పిటల్ వాళ్ళు నెబ్యులైజర్ పెట్టమని చెప్పారు. ఇంకా వాడి కోసం అని చెప్పి నెబ్యులైజర్ తీసుకున్నాను కదా అని చెప్పి ఇంకా ఇంటికి వచ్చాక టూ త్రీ టైమ్స్ నెబ్యులైజర్ పెట్టడం, వాడికి సిరప్స్ ఇవ్వడం, ఇంకా అదే సరిపోయింది. ఇంకా వాడు ఏడుస్తా ఏడుస్తా ఇంకా అలా పెట్టించుకుంటున్నాడు. ఇంకా ఆ టైంలో వీడియోస్ తీయలేం కదా అని చెప్పి తీయలేదు. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మా బాబు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఏమైనా సౌండ్స్ వస్తే ప్లీజ్ కొంచెం ఇగ్నోర్ చేయండి. చాలాసార్లు అనుకుంటాను నైట్ వాయిస్ ఓవర్ ఇచ్చి ఇచ్చి పడుకోవాలి అని చెప్పేసి, కానీ ఎలాగో అలా కష్టపడి మా వాడిని అయితే పడుకోబెడతాను. ఇంకా వాడిని పడుకోబెట్టడానికి నాకు నిద్ర వచ్చేసిద్ది. నేను సపోజ్ లేయాలి అనుకున్నా వాడు లేగాడు అనమాట. నేను అంటే రివర్స్లో చెప్పేశాను, నేను ఇలా లేచాను అనుకోండి వాడు అలా లేచి కొంచెం కూర్చుంటాడు. లేకపోతే నేను వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనుకోండి హాల్లోకి వచ్చేస్తాను కదా, మా వారు ఆల్సో వాడి దగ్గరే పక్కనే ఉంటారు. అయితే సప్ అప్పుడప్పుడు లేచి ఏడుస్తాడు అనమాట మధ్యలో. ఇంకా కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఎవరు పెట్టినా స్టార్టింగ్లోనే వాయిస్ ఓవర్ ఫాస్ట్ ఫాస్ట్గా ఇవ్వాలంటే కుదరదు. బ్రే అంటే ఏం మాట్లాడాలి ఏమనుకోవాలి అని చెప్పి కొంచెం బ్రేక్ బ్రేక్గా ఇస్తారనమాట. నేను మా వాడిని హాస్పిటల్ తీసుకెళ్ళానని చెప్పాను కదా, అయితే నేను హాస్పిటల్కి తీసుకెళ్ళాక డాక్టర్ బ్లడ్ టెస్ట్ చేస్తే మంచిది, ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా తెలిసిద్ది, దానికి తగ్గట్టు మెడికేషన్ రాయొచ్చు అని చెప్పారు. అందుకని చెప్పి బ్లడ్ టెస్ట్కి అని చెప్తే బ్లడ్ టెస్ట్ అంటే మా వాడు అక్కడ కోఆపరేట్ చేయలేదన్నమాట. ల్యాబ్కి రమ్మని బాబుని తీసుకొని అయితే వేరే అంటే బ్లడ్ టెస్ట్ స్కానింగ్ చేసే సెంటర్కి అయితే తీసుకెళ్ళాను నేను. అయితే అక్కడ ఒక చిన్న పాప వచ్చిందనమాట. సెవెన్ ఎయిట్ మంత్స్ ఉంటాయేమో పాపకి. నా పక్కనే కూర్చున్నారు. నేను బ్లడ్ టెస్ట్కి అని చెప్పి కాస్త లేట్ అయ్యిద్ది అని చెప్పి ఇంకా మా వాడు ఇంకా ఒళ్ళో పడుకున్నాడు అలానే. అయితే తను స్కానింగ్ అని తీసుకెళ్ళింది పాపని. తీసుకొచ్చాక ఏడుస్తూ ఉంది. ఏమైంది అని అడిగితే చెప్పట్లేదు అనమాట, ఏడుస్తూనే ఉంది. అంటే తన హస్బెండ్ వచ్చారు కానీ ఏదో ఏదో కావాలని చెప్పి బయటికి వెళ్ళారనమాట. వీళ్ళిద్దరూ స్కానింగ్ చేసే టైంలో అయితే ఇంకా వాళ్ళ హస్బెండ్ వచ్చేంత వరకు ఏడుస్తూనే ఉంది. నేను అడిగితే చెప్పట్లేదు అనమాట తను. ఏమైంది చెప్పు, పర్లేదు చెప్పు చెప్పు అని అంటే అప్పుడు చెప్పింది అనమాట. ఇలా అంటే నార్మల్గా బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది అని చెప్పి తీసుకొచ్చారంట. డాక్టర్స్ స్కానింగ్ చేస్తే మంచిది అని చెప్పారనమాట. స్కానింగ్ చేపిస్తే ఇంకా అందులో హార్ట్లో హోల్ ఉందని చెప్పారు. నేను ఆల్రెడీ ఒక టాపిక్ మీద వీడియో చేశాను హార్ట్ సర్జరీ గురించి. వన్ రూపీ ఆల్సో తీసుకోరు హాస్పిటల్లో చెప్పి ఒక వీడియో చేస్తే కనీసం మినిమం ఫిఫ్టీ వ్యూస్ ఆల్సో నాకు రాలేదనమాట.
నేనేమి దా అదే వ్యూస్ కోసం ఆ వీడియో చేయలేదు. నార్మల్గా అందరికీ అవేర్నెస్ పర్పస్ మీదే చేశాను. అంటే ఫ్రీగా చేస్తారు. నేనైతే ఒక్కదాన్నే వెళ్ళాను హాస్పిటల్కి. మా బావ ఆటో బుక్ చేస్తే ఇంకా అలా వెళ్ళిపోయాను అనమాట. అంటే మేము వెళ్ళిన సెంటర్ జస్ట్ స్కానింగ్ చేస్తారు. అంటే ప్రాబ్లం ఉంటే చెప్పచ్చు, కానీ వాళ్ళు డాక్టర్స్ కాదు కదా, ఇంకా నార్మల్గా ఇలా ప్రాబ్లం ఉందని చెప్పారంట. దానికి ఏది ఇంకా వాళ్ళు వేరే హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు చెకప్ చేయించుకుని పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్తే కానీ వాళ్ళకి నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది తెలియదు అనమాట. నేను ఏమనుకున్నానంటే నాకు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఆ హాస్పిటల్ గురించి ఒక వీడియో కనిపించలేదు తెలుగులో అయితే. అందుకని చెప్పి నేను తెలుగులో నేను చేస్తే కనీసం ఫిఫ్టీ వ్యూస్ రాకపోయేసరికి ఇంకా ఎవరికి మానవత్వం అనేది లేదు. నేను చెప్పాను నార్మల్గా మీ ఇంట్లో లేకపోతే మీ మనం ఒక వీడియో చేస్తున్నామంటే అంటే మన ఇంట్లో ఏదో ప్రాబ్లం ఉందనే కాదు, మనకు కాకపోయినా ఎవరికైనా హెల్ప్ అవ్వచ్చు అనే నేను ఆ వీడియో చేశాను అంతే. ఇంక ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే నాకు ఆవిడని చూసిన తర్వాత నాకు చెప్పాలనిపించి చెప్తున్నాను. నెక్స్ట్ టైం మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ హాస్పిటల్కి వెళ్ళి అంటే హాస్పిటల్ లోపల ఎలా ఉంది ఆ వీడియో తీసి తీసి పెడదాము అని అనుకున్నాను నేనైతే. మీలో ఎవరైనా నా వీడియో చూడకుండా ఉంటే లింక్ ఇస్తాను కింద డిస్క్రిప్షన్లో, వెళ్ళి చూడండి. మీ అంటే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఎవరికైనా ఉంటే మాత్రం షేర్ చేయండి. షేర్ చేస్తే వచ్చే నష్టం ఏంటో నాకు అర్థం కావట్లేదు. కనీసం లైక్లు కట్టాలన్నా ఏదో వాళ్ళ ఆస్తులు ఏమైనా అడుగు అడుగుతున్నారే అన్నట్టుగా ఫీలింగ్ ఇస్తారు. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్.